మాఘ పురాణం ఇరవైవ అధ్యాయం. జగన్మోహిని అవతారంలో శ్రీహరి మాయామోసపోయి మాయ చేసి మోసపోయిన రాక్షసుల కథ ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మాఘపురాణ శ్రవణం మహాపాప వినాశనం. మాఘపురాణం ఇరవైవ అధ్యాయము. పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరాటకంగా కొనసాగుతున్న మాఘపురాణంలో ఇరవై అధ్యాయంలో గృహస్థన మదన మహర్షి జాను మహర్షుల సంవాదంలో క్షీరసాగర మదనము వృత్తాంతము తెలుసుకుందాం. ఘృతసన మదన మహర్షి జానుల మహర్షుల సంవాదం. ఘృతసన మదన మహర్షి జానుతో, మహర్షి జాను మహాముని, మాఘమాసములో ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి రోజు బ్రాహ్మణులకు అన్న సంతర్పణ చేసి బంధుమిత్రులతో కలిసి భోజనం చేసిన వారికి గొప్ప పుణ్యఫలం ప్రాప్తిస్తుంది అని చెప్పగా అది విని జాను, మునీశ్వర, మాఘమాసంలో ఎన్ని పుణ్యతిథులు ఉండగా ఏకాదశి మాత్రమే ఎందుకంత గొప్పదైంది? పూర్వం ఎవరు ఈ ఏకాదశి వ్రతం చేశారు? మాఘమాస మాఘ ఏకాదశి వ్రతఫలమెట్టిదని ప్రశ్నించగా ఘృతసన మదన మహర్షి ఈ విధంగా చెప్పసాగెను. మాఘ పురాణము ఇరవైవ అధ్యాయం. ఘృతసన మదను జాను మహర్షితో, జాను వినుము, పాపహర పాప పరిహారం కలిగింది, పుత్ర పౌత్ర సంపదలను కలిగించే కథను చెబుతున్నాను వినుము. పూర్వము దేవదానవులు అమృతోత్పాదనం కోసము క్షీరసాగరాన్ని మదించాలని నిశ్చయించుకున్నారు. మేరు పర్వతం కవ్వంగా, వాసుకిని కవ్వకానికి తాడుగా చేసి దేవతలు వాసుకి తోకవైపు, రాక్షసులు వాసుకి తలవైపు నుండి క్షీరసాగరాన్ని మదించసాగారు. ఈ మహామదనంలో అనేక గొప్ప వస్తువులు ఉద్భవించాయి. ముందుగా పాలసముద్రం నుంచి చంద్రుడు, శ్రీ మహాలక్ష్మి పుట్టాయి. శ్రీ మహాలక్ష్మిని శ్రీహరి పరిణయమాడి ఇల్లాలుగా స్వీకరించాడు. అటు తర్వాత ఉచ్చశ్రవం, ఐరావతి, కల్పవృక్షము, అప్ర అప్సరసలు, కామధేను వంటి అద్భుతాలు పుడతాయి పుట్టాయి. శ్రీహరి వీటిని స్వర్గాధిపతి ఇంద్రునికి ఇచ్చివేస్తాడు. ఆలాహల ఉద్భవం. అమృతం కోసం దేవదానవులు మదిస్తున్న క్షీరసాగరం నుంచి అగ్నిహోత్రంతో సమానమైన తేజస్తో ఆలాహలం పుట్టింది. ఆ విషజ్వాలలు భూలోకం నుంచి ఊర్ధ్వలోకం వరకు అన్ని లోకాలకు వ్యాపించి దహించసాగాయి. ఆ సమయంలో లోకరక్షకుడైన పరమశివుణ్ణి దేవతలు ప్రార్థించారు. అప్పుడు సర్వమంగళాదేవి అనుమతితో శివుడు ఆలాహలాన్ని స్వీకరిస్తాడు. అయితే ఆ గరళం కడుపులోకి వెళ్తే కడుపులో ఉన్న పద్నాలుగు భువనాలు నాశనమవుతాయని కరుణామయుడైన ఆ శివుడు ఆ గరళాన్ని తన కంఠములోనే నిలిపి గరళకంఠుడయ్యాడు ఆనాటి నుంచి.
ఇక ఉద్భవించిన అమృత కలశం గురించి వివరంగా తెలుసుకుందాం. దేవదానవులు తిరిగి క్షీరసాగరాన్ని మదించడం మొదలుపెట్టి చివరకు అమృతాన్ని ఉద్భవించింది. అమృత కలశాన్ని చూడగానే దేవదానవులు ఎవరికి వారి అమృతం తమకే దక్కాలని ఆశతో చూడసాగిరి. జగన్మోహిని అవతారంలో శ్రీహరి జరుగుతున్న తంతు అంతా గమనించిన శ్రీహరి జగన్మోహిని రూపంలో అమృత కలశాన్ని చేపట్టి దేవదానవులతో ఈ విధంగా అన్నాడు. దేవదానవులారా, ఈ ఈ అమృతాన్ని మీకు సరిసమానంగా పంచుతాను. దేవతలంతా ఒక వరుసలో, రాక్షసులంతా ఒక వరుసలో గొడవలు లేకుండా బుద్ధిగా కూర్చుంటే ఎవరి వాటా వారికి దక్కుతుంది అని అన్నాడు. చూడగానే పురుషులకు కూడా మోహం కలిగే అంత సుందరాంగిగా ఉన్న ఆ జగన్మోహిని మాటలకు అందరూ మైమర్చిపోయారు. శ్రీహరి చెప్పినట్లుగానే దేవతలు ఒక వరుసలో, రాక్షసులు ఒక వరుసలో కూర్చున్నారు. శ్రీహరి మాయా. జగన్మోహిని తన మాయాజాలంతో ఆ అమృతాన్ని రెండు భాగాలుగా చేసి ఒక కలశంలో అమృతం, రెండవ కలశంలో కళ్ళును ఉంచింది. తన అందచందములతో మధురమైన మాటలతో మైమర్పిస్తూ మాయ చేసి దేవతలకు అమృతాన్ని, రాక్షసులకు కళ్ళుని పంచిపెట్టింది. రాక్షసులు కళ్ళుని అమృతంగా భావించి స్వీకరించారు. మోసపోయిన రాక్షసులు కథ ఏమిటో కూడా వివరంగా తెలుసుకుందాం. శ్రీహరి మాయను గ్రహించిన ఇద్దరు రాక్షసులు దేవతలు రూపాన్ని ధరించి దేవతల పంక్తిలో కూర్చొని అమృతాన్ని తాగబోగా శ్రీహరి వారి కుయుక్తిని గ్రహించి వారికి తగిన అమృతం గొంతులోకి వెళ్లే లోపల వారి శిరస్సులను తన సుదర్శన చక్రంతో ఖండించారు. ఇంద్రాది దేవలతో దేవతలు అమృతపానం చేయడం పూర్తయింది. రాక్షసులు తమకు జరిగిన మోసాన్ని గ్రహించి ఆహాకారాలు చేశారు. శ్రీహరి జగన్మోహిని రూపాన్ని విడిచి విష్ణుమూర్తి స్వరూపాన్ని ధరించాడు. అప్పుడు శ్రీహరిచే శిరస్సు ఖండించబడిన రాక్షసులు, కేశవా, మాకు చావు బతుకు లేకుండా చేశావు, మా గతి ఏంటి అని అడిగాడు. అప్పుడు శ్రీహరి వారితో, మీరు వంతుల ప్రకారం మాయాకాలమందు సూర్యుడిని చంద్రుని ఆహారంగా భక్షిస్తూ జీవింపగలరని చెప్పగా వారు ఆకాశ మండలాన్ని చేరారు. వారు ఎవరో కారు, గ్రహణ గ్రహణ కాలంలో సూర్యచంద్రులని పట్టి పీడించే రాహుకేతువులే. అనంతరం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇంద్రాది దేవతలు అమృత కలశాన్ని పట్టుకొని తమ తమ నివాసాలకు చేరుకున్నారు. భూమిపై పడిన అమృత బిందువులు పాల సముద్రమందు అమృతం కలశముంచిన ప్రదేశంలో కొన్ని బిందువులు భూమిపై పడ్డాయి. ఆ అమృత బిందువులే రెండు వృక్షాలుగా మొలకెత్తాయి. అవి ఒకటి పారిజాతము, రెండవది తులసి. సత్వాజిత్తు కథ. భూమిపై పడిన అమృత బిందువుల నుంచి పెరిగిన పారిజాత తులసి వృక్షములను సత్రాజిత్తు అనే శూద్రుడు నీరును పోస్తూ పెంచి సంరక్షించసాగాడు. ఆ స్థలంలో సత్వాజిత్తు ఒక పూల తోటను వృద్ధి చేశాడు. ప్రతిదినం ఆ పూలను అమ్ముకుంటూ జీవనం సాగించసాగాడు.
పారిజాత పూలను దొంగలించిన ఇంద్రుడు. ఇదిలా ఉండగా ఒకనాడు దేవేంద్రుడు రాక్షస సంహారం కోసం ఐరావతంపై వెళ్తూ మార్గమధ్యంలో పారిజాత వృక్షాన్ని చూసి ఆ పూల సుగంధానికి మైమరిచి వాటిని కోసి స్వర్గంలోక లోకానికి తన భార్య శచీదేవికి అప్సరసలకు ఇచ్చాడు. ఆ పూల పరిమళానికి వారు ఎంతో సంతసించి ప్రతిరోజు ఆ పూలు కావాలని కోరారు. రహస్యదూతను నియమించిన ఇంద్రుడు. పారిజాత పూలను ఎవరు తెలియకుండా కోసి స్వర్గానికి తీసుకురావడానికి ఇంద్రుడు ఒక రహస్య దూతను నియమించాడు. ఇంద్రుని ఆజ్ఞ మేరకు ఆ దూత ప్రతిరోజు రాత్రి వేళ రహస్యంగా పారిజాత పూలను కోసి ఇంద్రునికి ఇస్తుండేటివాడు. ప్రతిరోజు పారిజాత పూలు మాయం కావడం చూసి సత్వాజిత్తుకు అనుమానం వచ్చింది. ఎలాగైనా పూల దొంగను పట్టుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఒకరోజు రాత్రి కాపు కాసి ఉండగా యథావిధిగా దూత వచ్చి పూలను కోయడం చూశాడు. వెంటనే సత్వాజిత్తు దూతను పట్టుకోవడానికి ప్రయత్నించగా అతడు తప్పించుకొని ఆకాశ మార్గంలో వెళ్ళిపోయెను. స్వర్గానికి వెళ్ళిన దూత ఇంద్రునితో జరిగింది చెప్పగా ఇంద్రుడు, నీవు ఆకాశంలో సంచరిస్తావు కాబట్టి నీకేం భయం లేదు, యథావిధిగా నీవు పూలు కోసి తీసుకురా అని ఆజ్ఞాపిస్తాడు. సత్వాజిత్తు విచారం. జరిగిన ఘటనకు సత్వాజిత్తు విచారిస్తూ ఏమి చేయాలా అని ఆలోచించి ఒక్క పన్నాగాన్ని పన్నుతాడు. ప్రతిరోజు తాను పూజ చేసే విష్ణు నిర్మాల్యం తెచ్చి ఆ పూల తోటలో పారిజాత వృక్షం కింద చల్లుతాడు. యథావిధిగా ఇంద్రుని దూత ఆ రోజు కూడా వచ్చి పారిజాతం పూలు కోస్తుండగా అతని కాలకు శ్రీహరి నిర్మాల్యము తగులుతుంది. ఆ దోషం వలన అతనికి ఆకాశంలో సంచరించే శక్తి శక్తి పోవడమే కాకుండా కుంటివాడవుతాడు. అంతేకాకుండా శ్రీహరి నిర్మాల్యాన్ని తొక్కిన పాపానికి పిచ్చివాడు కూడా అవుతాడు, మతిస్థిమితం లేకుండా ఉంటాడు. ఇంద్రుని దూతను ప్రశ్నించిన సత్వాజిత్తు దోషంతో కుంటివాడైన ఇంద్రుని దూతను పట్టుకొని సత్వాజిత్ ఈ విధంగా పారిజాత పూలను ఎందుకు అపహరిస్తున్నావు అని అడుగగా అప్పుడు ఆ దూత స్వర్గాధిపతి ఇంద్రుని ఆజ్ఞ మేరకు తాను ఈ పని చేస్తున్నానని చెప్తాడు. పన్నాగంతో నన్ను కుంటివాడిని చేసిన నీవు చాలా బుద్ధిమంతుడివేని అంటాడు. అప్పుడు సత్వాజిత్తు అతని అలాగే వదిలేసి తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ విధంగా మూడు రోజుల పాటు కుంటివాడిలా ఇంద్రుని దూత పారిజాత వృక్షం కిందనే ఉండిపోతాడు. ఈ కథను ఇక్కడి వరకు చెప్పిన గృ ఘృతసేన మదన మహర్షి ఇరవైవ అధ్యాయాన్ని ముగించాడు. ఇది స్కాంద పురాణే మాఘమాసే మహత్యే ఏకానో వింశో అధ్యాయః సమాప్తం. ఓం నమః శివాయ నమః. శివార్పణమస్తు.